ఇప్పుడైతే నేను ప్రాంక్ చేస్తున్నా. ఏంటంటే రాబ్బా స్వామి, కడుపు నొప్పి కడుపు నొప్పి. కూరలు ఏం వేసినావు బా, కూరలు ఏం వేసినావు బా? నీ కూరలు తినాలంటే నాకు ఇదే బా రోయింపు, నీ కూరలు తినాలంటే నాకు ఇదే బా రోయింపు.
నాకు రాలేదు నీకెందుకు వస్తుంది? నాకు రాలేదు నీకెందుకు వస్తుంది?
ఏం కూరలు చేస్తావు చిత్రం, ఏం కూరలు చేస్తావు చిత్రం?
నీ పక్క పోతే కడుపు నొప్పి తగ్గుతుందా? నీ పక్క పోతే కడుపు నొప్పి తగ్గుతుందా?
ఓ మా ఓ మా
ఏందే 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 నైనా
బా స్వామి,
ఏందే నైనా
బా స్వామి.
ఏం కాలు ముక్కుతావే? ఏం కాలు ముక్కుతావే?
హాస్పిటల్ పోతే నీ మొహాన్ని వస్తారు, ఏం కూరలు చేసి పెడుతున్నావు అని ఫుడ్ పాయిజన్ అయిందంటారు ఖచ్చితంగా. హాస్పిటల్ పోతే నీ మొహాన్ని వస్తారు, ఏం కూరలు చేసి పెడుతున్నావు అని ఫుడ్ పాయిజన్ అయిందంటారు ఖచ్చితంగా.
మగం బాగులుతుంది, మగం బాగులుతుంది.
ఆ ఆ
కడుపు నొప్పి రావాలి, కడుపు నొప్పి రావాలి.
పిత్తులు వస్తానట్టుండే రాలా, పిత్తులు వస్తానట్టుండే రాలా. నువ్వు ఎందుకుంటావు? ఇది ఎందుకు వేసుకో తాళి ఎందుకు వేసుకున్నావా? నువ్వు ఎందుకుంటావు? ఇది ఎందుకు వేసుకో తాళి ఎందుకు వేసుకున్నావా? సెలబ్రిటీ అయితేనని చెప్పి కూరలు ఏదంటే చేసి పెట్టి చంపేసేయా? సెలబ్రిటీ అయితేనని చెప్పి కూరలు ఏదంటే చేసి పెట్టి చంపేసేయా? పోతా తీబా. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ప్రతిసారి ఆమె నా మీద ప్రాంక్ చేస్తాను కదా, సో ఇప్పుడైతే నేను ప్రాంక్ చేస్తున్నా. ఏంటంటే వంకాయ కూర చేసింది, పులకూర. చాలా రోజులు ఏం తిని కడుపు నొప్పి వస్తుందని చెప్పి ప్రాంక్ చేస్తా, ఏమంటుందో. సో ఎప్పుడు అంటా ఉంటా నేను, నువ్వు చేసిన కూరలు బాగుండవు, నువ్వు చేసినాక నాకు ఎక్కువ మోషన్స్ అవుతున్నాయి, నాకు కడుపు నొప్పి వస్తుందని. ఆమె అప్పుడు పదేళ్ళ నుంచి నచ్చింది ఇప్పుడు నచ్చి ఇప్పుడు నచ్చలేదా అంటది. పదేళ్ళ నుంచి తింటున్నావు కదా ఇప్పుడే ఎందుకు వస్తుంది అది ఇది అని. ఈ నడవన యూట్యూబ్లో వైరల్ అయినావు అని చెప్పి ఏమన్నా టేస్ట్ మారిందా అని చెప్పి కొద్దిగా మా ఇద్దరి మధ్య డిస్కషన్ జరుగుతుంది. సో దాని మీద అయితే ప్రాంక్ చేస్తాం అనుకుంటున్నా. ఆమె అయితే లోపల స్లీపింగ్ అనమాట. సో అన్నీ సెట్ చేసిన తర్వాత ఆమెని ఇంకా బయటికి పిలుస్తా, కడుపు నొప్పి కానీ నాకు రాను అని. సో రచ్చ చేసుకుంటా, ఏమంటుందో చూద్దాము.
యాక్షన్.
బా కీర్తి, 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 రాబ్బా స్వామి. కడుపు నొప్పి. కూరలు ఏం వేసినావు బా?
ఏంది?
కూరలో ఏం వేసినావు?
ఏం చేసినా?
కడుపు భయంకరంగా నొప్పి కనుబా.
వంకాయ కూర. నాకు రాలేదే,
నీ కూరలు తినాలంటే నాకు ఇదే బా రోయింపు. ఇప్పుడు రెండు సార్లు పోయినా దొడ్డికి. నీ కూరలు తినాలంటే నాకు ఇదే బా రోయింపు. ఇప్పుడు రెండు సార్లు పోయినా దొడ్డికి.
నాకు రాలేదు, నీకెందుకు వస్తుంది?
మనుషులకు వస్తుంది బా.
అయితే నువ్వు మనిషి, నేను తొలపోతా. అయితే నువ్వు మనిషి, నేను తొలపోతా.
గుమ్మండి బా స్వామి, కడుపు నొప్పి కాని బా.
నిజంగా
నిజంగానే బా. నీళ్ళు ఇద్దా స్వామి.
ఎందుకు వస్తుంది?
ఎందుకో పైకి ఇడంతా నొప్పి కానీ.
ఏం తిన్నావు? బయటికి తిన్నావు? ఏం తిన్నావు?
బయట ఏం తింటాను అబ్బా నువ్వు చేసింది తప్ప ఇడ ఇంట్లో. బయట ఏం తింటాను అబ్బా నువ్వు చేసింది తప్ప ఇడ ఇంట్లో.
మళ్ళీ ఎందుకు వస్తుంది కడుపు నొప్పి?
అలా గాడంలో కడుపు ఎక్కువ నొప్పి వస్తుంది. అప్పటి నుంచి నొప్పి వస్తుంది, నిద్రపోతానే ఉండవు.
నాకేం తెలుస్తుంది? కడుపు నొప్పి వస్తే చెప్తే తెలుస్తుంది.
ఆ వంకాయ కూర ఈడే ఉన్నది, ఆ వంకాయ కూర ఈడే ఉన్నది.
అడే అందులో తాగండి, బయటకు వస్తుంది. అడే అందులో తాగండి, బయటకు వస్తుంది.
బా నువ్వు గమ్మండు బా స్వామి, ఏం కూరలు చేస్తున్నావు అబ్బా నువ్వు రోజు, నాకు అర్థం కావడంలే.
ఏం కూరలు చేసినా? తినే కూరలు చేసిన. ఏం నిజం చెప్పు.
ఏం ఏం వేసినావు దాంట్లో, ఏం వేసినావు దాంట్లో వంకాయ కూరలో?
పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు, వంకాయలు. పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు, వంకాయలు. నాకు రాలే, మీ అమ్మకు రాలే, నీకు ఎందుకు వచ్చింది?
నాకు నోట్లో రాళ్ళు పడతానే ఉన్నాయి రోజు, నీకు చెప్తానే ఉండా. కొంపతీసి కిడ్నీలో రాళ్ళు చేరినాయేమో. నాకు నోట్లో రాళ్ళు పడతానే ఉన్నాయి రోజు, నీకు చెప్తానే ఉండా. కొంపతీసి కిడ్నీలో రాళ్ళు చేరినాయేమో. నువ్వు గీ అనగాక బా,
కిడ్నీలో రాళ్ళు చేస్తే రాళ్ళు చేస్తే కిడ్నీలు నొప్పి వస్తాయి.
కడుపు నొప్పి వస్తుంది. నువ్వు పోబ్బా స్వామి నాయన. నువ్వు తినేసి బాగా బాగా నీకేమో అరిగిపోతున్నాయి, ఆడోళ్ళకి ఏం కావు, మగవాళ్ళకి కిడ్నీలో రాళ్ళు చేరు.
పోయినా నేను పనుకున్నాను. ఏం రాళ్ళు వేసినా నేను తమాష జంగుతాను రోజు. ఏం రాళ్ళు వేసినా నేను తమాష జంగుతాను రోజు.
రాళ్ళు చేరు. నా కడుపు పెట్ట నొప్పి వస్తుంది చూడు.
ఉప్పు వేసి నీళ్ళు ఇస్తా తాగు.
ఉప్పేసి నీళ్ళు ఇస్తావా? కూరలో ఏదో వేసేసి ఉప్పేసి నీళ్ళు ఇస్తా.
ఆ కూరలో వేసిన నీకు చేద్దామని కూరలో ఏమంటే ఇది పది పది రోజుల నుంచి బయటకు తిరుగుతూనే ఉండ, పొద్దున పోతా రాత్రి పోతా. ఆడ ఏమేమి తిన్నావో అది బుద్ధి ఇంట్లో ఉండ చూపించేసింది. నా కూర మీద సాకు చెప్తానువే. ముందంత తినలే, కొత్తగా తింటున్నాయి బుద్ధా.
గమ్మ నుండు బో నాయనా, ఇప్పుడు నా వల్ల కావాలి గమ్ముడు స్వామి.
హాస్పిటల్ పోదాం అయితే. మెంతులు ఇస్తాం మింగు కడుపు నొప్పి. మెంతులు చీ మెంతులు బేదలు కదా. మెంతులు ఇస్తాం మింగు కడుపు నొప్పి. మెంతులు చీ మెంతులు బేదలు కదా.
బా నవ్వు వస్తుందా నీకు?
కాదు కాదులే, ఉప్పు వేసుకొని తెస్తా తాగు. ఉప్పు వేసి తెస్తా నీళ్ళు తాగు, కడుపు నొప్పి తగ్గుతుంది.
ఏమేమో బయట తినేసి మళ్ళీ నా మీద
ఓ ఏమేమో బయట తినేసి వస్తున్నా నీకు తెలియకుండా. నువ్వు చేసే కూరలు సక్రంగా లేవని మళ్ళీ ఈ సాకులు పెట్టగాకు, సక్రంగా చేసేది నేర్చుకో.
నాకు సక్రంగా చేయలేని తినలేకపోతాం పాపం బిడ్డ అయిపోయినా రోజే.
ఓ భలే చేస్తావు. ఇట్టటి కూరలు ఏడ చూడలే నీ ప్రపంచంలో. నువ్వు చేయాల్సి వస్తున్నా అబ్బా ఇంట్లో మాని చెయ్యి నువ్వు దెంకొని పో.
పని మనిషిని పెడతావా? పెట్టు ప్లీజ్,
పని మనిషిని పెట్టుకుంటాను ఏం పెట్టుకుంటాను.
పెట్టు పని మనిషి. పెడతావా? పదేళ్ళ నుంచి తింటావే కూరలు. ఈ మధ్య నేను నిజంగా నువ్వు చాలా ఇది అయిపోతావు అబ్బా. కోవిడ్ నుంచి ఏమొచ్చినావో, నా కూరలు బాగాలేవంటావు, ఏదన్నా కూర చేస్తాను ఆ కూరలు చేయకుండా
కడుపు ఎక్కువ నొప్పి, కడుపు ఎక్కువ నొప్పిగా.
చక్కగా పనుకో, చేపు తగ్గుతుంది.
అట్ట దొడ్డికి పోతా అంటే రెండు ముక్కుతా అన్నా ఒక్కొక్కరో వస్తుంది. అట్ట దొడ్డికి పోతా అంటే రెండు ముక్కుతా అన్నా ఒక్కొక్కరో వస్తుంది.
తింటే కదా వచ్చేది.
భయము నీ అన్నం తినాలి, నీ కూర తినాలి.
భయం హోటల్లో తినిపో.
లే నువ్వు ఈ లెక్క అయ్యే తేపులు వస్తున్నాయి.
నేను తిన్నే మీ అమ్మ తిని మాగరాలు నీకు ఎందుకు వచ్చి నాకు అర్థం కాలే.
ఏం చేసి పెట్టావు నాకు సపరేట్గా?
నీకు మందు వేసిన
అట్టగానే ఉన్నది, అందుకే ఈడే వస్తుంది, పేరకపోయింది ఈడ.
మందు వేసిన ఎందుకు ఎందుకు తెలుసా? పొద్దున పోతావు ఏడు ఎనిమిదికి, రాత్రి ఎప్పుడో నీ బుద్ధి పుట్టినప్పుడు వచ్చావు, ఆడ ఏం చేస్తున్నావు ఏమో, ఇటు చేస్తే ఇంట్లో ఉంటావని మందు వేసిన.
బా నువ్వు గమ్ముండు పని ఇది ఏంది నొప్పి వస్తుంది, నువ్వు
మరి నువ్వు చెప్పేది ఏంది? నొప్పి వచ్చింది రెండుసేపు ఉండు, ఉప్పు వేసి చిల్ల తాగిలే రెండుసేపు తగ్గుతుంది.
పేగుపడిందేమో.
కొడతావట్టు శుద్ధం.
గమ్ముండు నొప్పి కానీ కదిలేదు నన్ను.
చక్కరంగా పనుకోరా, చక్కరంగా పనుకోరా, కడుపు నొప్పి తగ్గుతుంది.
సకరంగా పనుకుంటే అవు
చక్కగా ఇట్టే కదలకుండా మెదలకుండా పనుకుంటావు కదా నన్ను. పనుకో ఇప్పుడు.
ఈడే ఉండదు అన్నం అంతా అట్టే, ఏడు కూడా నొప్పి వస్తుంది. ఈడే ఉండదు అన్నం అంతా అట్టే, ఏడు కూడా నొప్పి వస్తుంది.
కక్కు దూపా.
నువ్వు కక్కో పప్పా.
నిజమే నేను చెప్పేది, కక్కుదే వచ్చేస్తారు కదా.
నీ అన్నానికి నీ కూరలకు ఒక దండం సామి, నీ అన్నానికి నీ కూరలకు ఒక దండం సామి. ఈ పుణ్యం ఉంటుంది మంచిగా చెయ్యి.
నాకు చేతి వచ్చిన కాడ నుంచి పెళ్ళినా చెడు చేస్తాను, అట్టే చేస్తా.
బట్ పో అటు పో. అవు మజ్జిగ ఉన్నది చూడు ఫ్రిడ్జ్లో.
మజ్జిగ లేదు గిజ్జిగ లేదు.
పో స్వామి, పక్క పో స్వామి. ఏం కూరలు చేస్తావు విచిత్రం విచిత్రం.
నేను పక్క పోతే కడుపు నొప్పి తగ్గుతుందా? నేను పక్క పోతే కడుపు నొప్పి తగ్గుతుందా చెప్పు. మీ అమ్మకు ఫోన్ చేస్తాను లేకపోతే చేసారా?
అమ్మా అమ్మా ఎక్కువ నొప్పి వచ్చేస్తుంది బా, నా వల్ల కావడం.
ఏంది
గమ్మండు స్వామి. నీ కూరలు తినాలంటే నాకు ఇదే భయం రోజు, అందుకే నేను ఎక్కువ తిన్నా అన్నం. నీ కూరలు తినాలంటే నాకు ఇదే భయం రోజు, అందుకే నేను ఎక్కువ తిన్నా అన్నం. ఒక రోజు తినేది అందుకే నేను. అన్నం మెతుకు మెతుకులో రాయి కసకసాని ఉంటుంది నాకు నోట్లో.
మాకు రా, నీకు ఎందుకు వస్తుంది? నాకు అర్థం కాలేదు.
ప్రతిదానికి అది ఒకటి చెప్పు సాకు, మాకు రాలా మీకు వస్తుంది, మాకు రా.
ఫోన్దే నా ఫోన్ they, మీ అమ్మకి ఫోన్ చేస్తా. అన్నంలో మీరు రాళ్ళు వచ్చినాయని అడుగుతా.
తల్లి నా వల్ల కాదు.
ఏందేనైనా
తీబా స్వామి, నా వల్ల కాదు.
ఏందేనైనా
తీబా స్వామి, తీ జరుగుట
ఆడపైన అనుకో.
ఎక్కువ నొప్పి స్వామి. నీ కూరలకు ఒక దండం స్వామి, నీ కూరలకు ఒక దండం స్వామి.
ఏంది కాలు ముక్కుతావే? పైన పనుకోయా, పైన పనుకో, చక్కగా పైన
జరుగుపా జరుగుపా.
పనుకో.
పనుకుంటే నొప్పి వస్తుంది.
పనుకుంటే తగ్గుతుందియా?
నొప్పి వస్తుంది పనుకుంటే తగ్గుతా, నీ కడుపు నొప్పి నా కడుపు నొప్పి? నొప్పి వస్తుంది పనుకుంటే తగ్గుతా, నీ కడుపు నొప్పి నా కడుపు నొప్పి?
హాస్పిటల్ పోదాం అయితే.
హాస్పిటల్ పోతే నీ మొహాన్ని వస్తారు, ఏం కూరలు చేసి పెడుతున్నావు అని ఫుడ్ పాయిజన్ అయిందంటారు ఖచ్చితంగా. హాస్పిటల్ పోతే నీ మొహాన్ని వస్తారు, ఏం కూరలు చేసి పెడుతున్నావు అని ఫుడ్ పాయిజన్ అయిందంటారు ఖచ్చితంగా.
ఫుడ్ పాయిజన్ అయితే మేము తిన్నా మాకు కాలేదని అడుగుతా నేను. ఫుడ్ పాయిజన్ అయితే మేము తిన్నా మాకు కాలేదని అడుగుతా నేను.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఒక్కొక్కరు ఒక రకం అంటే ఆయనకి ఏం చేయాలో చెప్పండి, చేసి పెడతాను చెప్తా.
అవు భలే చేసి పెట్టినావు పో.
నేను చేసి పెట్టలే, నువ్వు తినలే, అందుకే అంత బలిసినావు.
అడిగిన దానికి అవు.
ఎంత బలిసినావు,
ఏ దూరం పోటా,
ఎంత ఇంత ఉండవు దానిలో ఏడుండి ఇంతలా వచ్చేసింది.
ఈడున్నది ఇంత గొంతులో ఉన్నది. అవు ఏదో పొరపాటున చెప్పిన వంకాయ కూర చేయని ఏదో చేసేసి చేసినావులే, ఏదో పొరపాటున చెప్పిన వంకాయ కూర చేయని ఏదో చేసేసి చేసినావులే.
నేను ఎట్ట చేసినా అట్టే చేసినబ్బా.
ఏంది ఎట్ట చేసినా ఎట్ట చేసినా ఎందుకు వస్తుంది బా కడుపు నొప్పి చెప్పా? నీకు వంటలు రాన ఇల్లే
మొఖం బాగులుతుంది, మాటలు ఓరాసి మాట మాట అనుకో.
వంటలు వచ్చినాక చేసుకోవాలి పెళ్ళి.
చేసుకో పోయి, ఎందుకు పోతా నేను?
పో వెళ్ళిపో సంతకాలు పెట్టి. ఇమ్మరగా నాకు ఆరోగ్యం బాగలేకుండా చేస్తావా? ఇమ్మరగా నాకు ఆరోగ్యం బాగలేకుండా చేస్తావా?
అవును
బాగానే ఉంటే ఇంకో దాన్ని చేసుకుంటా నేను, పో.
చేసుకుంటావు దాన్ని.
నువ్వు చూడా చది
నీకు కడుపు నొప్పా?
లే.
కడుపు నొప్పి రావాలి నీకు, కడుపు నొప్పి రావాలి నీకు.
అవు అందుకే చేసింటావు కడుపు నొప్పి రావాలని.
అవును
కమ్ముండు స్వామి నేను నువ్వు.
కడుపు ఉబ్బరంగా ఉన్నది, పిత్తులు వస్తానట్టుండే రాలా. కడుపు ఉబ్బరంగా ఉన్నది, పిత్తులు వస్తానట్టుండే రాలా. అమ్మా అమ్మా,
నీకు దండం.
ఈ నుంచి అంతా నొప్పి, ఇదంతా నొప్పి. కానీ
అన్నం తినగా నువ్వు నీ వరకు ఎవరినన్నా పని మనిషిని పెట్టించుకో.
నీ వరకు పని మంచి నువ్వెందుకుండా నువ్వెందుకుండావు?
నేను చే
ఇది ఎందుకు వేసుకో, తాళి ఎందుకు వేసుకున్నావా?
నేను చేసి నచ్చలే అని చెప్తానా?
నచ్చకపోతే బాగా చేయాలా?
బాగా చేసినా నీకు నచ్చవు. ఇప్పుడు నువ్వు పెద్ద సెలబ్రిటీ అయిపోయినావు కదా, సెలబ్రిటీ అయిపోయినావు కదా, నచ్చవు.
అవు ఇప్పుడు నచ్చవు. అవు అవు సెలబ్రిటీ అయినా సెలబ్రిటీ అయితేనని చెప్పి కూర లేదంటే చేసి పెట్టి చంపేసేయా? సెలబ్రిటీ అయితేనని చెప్పి కూర లేదంటే చేసి పెట్టి చంపేసేయా?
ఎందుకు చంపుతారు?
లే ఏమో
తిన్నోళ్ళందరూ చచ్చిపోయినారా? మీ అమ్మని అడుగు, నేను కూర చేసి బాగుండవు లేవో చెప్తాను.
ఓ చూడా, ఓ చూడా, అదే తేపులు. నా వల్ల కాదు స్వామి.
థమ్స్అప్ తెచ్చుకోబో.
గమ్మ నుండి బా ఎందుకు కోపం తెప్పిస్తావు? నడచలేక ఉన్నాను బట్ట థమ్స్అప్ తెచ్చుకోండి. గమ్మ నుండి బా ఎందుకు కోపం తెప్పిస్తావు? నడచలేక ఉన్నాను బట్ట థమ్స్అప్ తెచ్చుకుంటావా?
మళ్ళీ ఎవరు తెచ్చారు? నేను పోయి నేను పోయేదా?
అంగడి పెట్టు, లే థమ్స్అప్ ఒక అది కేసు పెట్టి పెట్టు. నీ కడుపు నొప్పి వచ్చినప్పుడల్లా నాకు పోసి పెడతా ఉండు కడుపులో.
నేను అనేది ఏంది, నువ్వు మాట్లాడేది
ఏంది అనేది ఏంది బా? ఏంది అనేది?
నీ కడుపు నొప్పి వచ్చానని చెప్తానా?
ఏం చేస్తున్నావు నువ్వు కూరలో? యూట్యూబ్లో చూసి నేర్చుకుని చేస్తున్నావు నా మీద, యూట్యూబ్లో చూసి నేర్చుకుని చేస్తున్నావు నా మీద ప్రయోగాలా?
నేను నేను ఏ యూట్యూబ్లో నేర్చుకోలే, నేను చేసేది చేసిన, నేను చేసేది అందరూ అట్టే చేస్తారు.
అవు యూట్యూబ్లో చూసేసి అన్నీ చేసేసి నా మీద చేసేసి నా మీద ప్రయోగాలు చేసేసి నా కిడ్నీలో రాళ్ళు చేరి నా కడుపు నొప్పి వస్తుంది. యూట్యూబ్లో చూసేసి అన్నీ చేసేసి నా మీద చేసేసి నా మీద ప్రయోగాలు చేసేసి నా కిడ్నీలో రాళ్ళు చేరి నా కడుపు నొప్పి వస్తుంది. నువ్వేమో తినేసి బాగా చల్లగా పనుకోవడం మరి.
నువ్వు ఇక్కడ పనుకుంటా అన్నావు అని నేను పోయి పనుకున్నా. నేను వీడియో చేసుకో ఎడిటింగ్ చేయాలి నేను, నువ్వు పనుకోబో అంటే నేను పనుకున్నా.
ఇంత నొప్పి. మంచి ఘనకార్యం చేసినావు పో స్వామి.
నేనేం చేసినాయా
ఇట్లా తింటే ఖచ్చితంగా అపెండిక్స్ వస్తాయి, ఇట్లా తింటే ఖచ్చితంగా అపెండిక్స్ వస్తాయి.
అంటే
అంటే నాకు కూడా తెలియదు కడుపు నొప్పి అంటే అపెండిక్స్.
అప్ అండ్ డౌన్స్ అంటే కడుపు నొప్పి.
ఏందో బస్ స్వామి, గమ్మున స్వామి, నేను కడుపు నొప్పి వస్తుంది, అది వస్తే అది ఎంతో కిడ్నీలో రాళ్ళు చేరుతాయి ఇవన్నీ.
కిడ్నీలో రాళ్ళు చేస్తే నడుము నొప్పి వస్తుంది కదా.
కిడ్నీలో రాళ్ళు చేరితే కడుపు నొప్పి వస్తుంది, కిడ్నీలో రాళ్ళు చేరితే కడుపు నొప్పి వస్తుంది.
కిడ్నీలు అనకుంటే కడుపు నొప్పి ఎందుకు వస్తుంది? కిడ్నీలు అనకుంటే కడుపు నొప్పి ఎందుకు వస్తుంది?
ఏమో నాకు తెలియదు, డాక్టర్లు చెప్పు అడుగు. గమ్ముండు బా అంటే చిత్రం చేస్తాను, చిత్రం చేసిన ఉప్పు వేసుకొచ్చినావా ఏమన్నా వేసుకొచ్చినావు స్వామి? ఇంకా ఎక్కువైంది. ఉప్పు వేసుకొచ్చినావా ఏమన్నా వేసుకొచ్చినావు స్వామి? ఇంకా ఎక్కువైంది.
దండం నాయన నీకు.
ఏం దండము?
ఉప్పు ఇంకా లేవు నీళ్ళ.
బా
దోడ రాత్రి నువ్వు అది తెచ్చినావు చూడు, అది వేసిన.
ఏందా ఏం తెచ్చిచ్చిన నీకు రాత్రి?
నువ్వు అది తెచ్చినావే, అది వేసి
బా నువ్వు గమ్మని ఓవరాక్షన్ చేస్తావు, నాకు నా వల్ల కాదు, కడుపు నొప్పి.
మళ్ళా
కానీ నువ్వు ఓవరాక్షన్ మాటలు నాకు
ఇంకో దానికాడికి పోతున్నావని మందు తెచ్చేసిన నీకు.
అట్టనా బాగుండదు, దాని దగ్గర తినేసి వచ్చాడు గమ్మని పనుకుంటా ఇంట్లో. అట్టనా బాగుండదు, దాని దగ్గర తినేసి వచ్చాడు గమ్మని పనుకుంటా ఇంట్లో. ఏం బా చూస్తున్నావు? నా వల్ల కాదు బా, నీ కూరలు నేను తినలేకపోతున్నా.
అంటే నీ మనసులో ఉండే మాట అన్నీ చెప్పేస్తున్నావు. లంచమొకమడా లంచమొకమడా. ఛీ పనుకోయా.
బా ఈడ నొప్పి పోతుందా? ఈడ కూడా నొప్పి వస్తుంది బా. వంకాయలు కోసి చూసినావు పురుగులు ఏమైనా ఉన్నాయా లేదా అని? ఆ ఉన్నా కూడా వేసినావులే, ఆ ఉన్నా కూడా వేసినావులే, అందుకే కడుపు నొప్పి వస్తుంది
ఒక వంకాయ పుచ్చిపోయింటి పాడేసిన.
నాకెందుకు. ఎందుకు ఎందుకు బయట చేస్తావు నువ్వు కూరలో? నన్ను ఏదో చేయాలని వచ్చినావులే మా ఇంటికి.
నేనేం చేసిన?
ఏంది ఏం చేసినావు నీకు తెలియదు ఎట్ట చేయాలి కూరలో? ఏంది ఎట్ట చేసినావు, ఏం చేసినావు బా?
చేసినట్టే.
కడుపు నొప్పి వస్తుంది ఇప్పుడు నాకు, నేను ఎవరు చెప్పుకున్నా బాధ?
హాస్పిటల్ బా, దేనికి చెప్తారు కదా
ఏం దేనికి చెప్తారు బా?
కడుపు నొప్పి దేనికి వచ్చిందో.
నీ కూరలు తిని వచ్చిందంటారు ఎవరైనా, నేనే చెప్తా పోతాను డాక్టర్లు, దీని కూరలు తిని వచ్చింది డాక్టర్ అని చెప్తా. నీ కూరలు తిని వచ్చిందంటారు ఎవరైనా, నేనే చెప్తా పోతాను డాక్టర్లు, దీని కూరలు తిని వచ్చింది డాక్టర్ అని చెప్తా.
మా కడాలు నీకు ఎందుకు వస్తుంది?
ఏంది మీకు రాదే? ఒకరికొక అందరికి వచ్చినట్టు ఇప్పుడు నాకు వచ్చిందని అందరికి రావాలా ప్రపంచంలో? ఆ కువైట్లో ఎన్నేళ్ళు నేను ఎప్పుడు రాలే కడుపు నొప్పి.
రాలే. ఎర్రగడ్డలు పెడతారు, ఉత్తు టమాటాలు తింటివి, టమాటాలు టమాటాలు అప్పుడు రాళ్ళు పడవా?
అవు నువ్వు చూసినావు టమాటో టమాటో.
నేను చేసా, నువ్వే
అవును బా, నువ్వు చేసిన కూరలు తింటే నాకు ఊరికినే దొడ్డుకు వస్తుంది, ఊరికినే కడుపు నొప్పి వస్తుంది బా, ఊరికినే దొడ్డుకు వస్తుంది, ఊరికినే కడుపు నొప్పి వస్తుంది బా.
అరుగుతే దొడ్డికి వస్తుంది.
అవు
దొడ్డికి వస్తాను, దొడ్డికి ఇదే సినిమాలు అన్నట్టు
బా నువ్వు గమ్మను పోసామి, నా కళ్ళ ముందర ఉండగా కొడతా నేను.
పనుకోలేదు.
చూడ కడుపు కూడా పడుతుంది నేను అన్నం తిని తిని.
దెంగి తిని బా కడుపు పడతాం, దెంగి తిని బా కడుపు పడతాం కడుపు.
నీ అన్నం నువ్వు చేసిన కూరలు నువ్వు తిని చేసే ఇదంతా కూడా వస్తుంది నాకు. అసలు ఎట్టున్నా నేను?
ఎట్టున్నా
స్మార్ట్గా ఉన్నా, స్మార్ట్గా ఉన్నా.
స్మార్ట్గా వాళ్ళు పెట్టేది తినక లేక బెడ్ ముక్కలు తిని ఉన్నావు.
ఓ
వీడు బాగా చేసి పెడతా అంటే తిని.
వీడికి వచ్చి నాకు జలుబు కూడా పడుతుంది. ఆడున్నప్పుడు జలుబు అనేదే లే
అవును, ఆడ పుట్టినాడు కదా, ఆడే పుట్టినాడు.
లే. నువ్వు పోబ్బా, నా కళ్ళ ముందు ఉండకాక బా, నేను తాళి తెంపేస్తా నేను.
మెడలు ఇరుగుతాయి, తాలిగిలని తమాద్ దెంగుతాను, కడుపు నొప్పి పోవాలా.
అమ్మా
పోనీలే పాపం అంటే.
ఏం చేయలేసందే
మరి నువ్వు అండము
నువ్వు పెట్టేసి పాయిజన్ పెట్టేసి నాకు
ఆ పాయిజన్ అంటే ఏం చెప్పు, ఏడ దొరుకుతుంది? నీ ఇంట్లోంచి గడ్డకు పోతాను. ఇంకా
ఏదో ఒకటి పెట్టేసి ఉంటావు. అది స్ప్రే ఉన్నది కదా దోమలది, అది ఇట్ట
ఇట్టు కూడా అయిపోయింది.
అదే అది కొట్టేసింటావు అన్నంలో కూరలో, అదే అది కొట్టేసింటావు అన్నంలో కూరలో నాకు పెడతా. అందుకే కదా నేను పెడతా ఉంటాను, నాకు వద్దు వద్దు అని వినావా?
నేను తిన్నా అని వద్దన్నా.
అందుకే నాకు కడుపు నొప్పి వస్తుంది.
అన్నం తినకపోతే
ఓ అమ్మో ఓ అమ్మో ఓ అమ్మో ఓ అమ్మో
అన్నం తినకపోతే నాయనా స్వామి లే
మా స్వామి గమ్మండు బా, నువ్వు కదిలేదు బా పో.
హాస్పిటల్ పోదాం.
బా నేను కొత్త మెట్టో, బా నేను కొత్త మెట్టో.
ఎందుకు కొడతావురా హాస్పిటల్ పోదామంటానా కడుపు నొప్పి అంటే? ఎందుకు కొడతావురా హాస్పిటల్ పోదామంటానా కడుపు నొప్పి అంటే? లే హాస్పిటల్ పోదాం రా, కడుపు నొప్పి అంటున్నావు కదా.
నా వల్ల కాదు స్వామి, నేను చచ్చిపోతా. నాకు కడుపు నొప్పి వల్ల చచ్చిపోతా. ఒకటి చచ్చిపోయాడు ఊరేసుకుని కడుపు నొప్పికి అట్ట చచ్చిపోతా నేను కూడా. నా వల్ల కాదు స్వామి, నేను చచ్చిపోతా. నాకు కడుపు నొప్పి వల్ల చచ్చిపోతా. ఒకటి చచ్చిపోయాడు ఊరేసుకుని కడుపు నొప్పికి అట్ట చచ్చిపోతా నేను కూడా.
మాటలు అట్ట మాట
బా ఎందుకు కొడుతున్నావు బా, నాకు ఒక పక్క నొప్పులు వస్తా అంటే. బా ఎందుకు కొడుతున్నావు బా, నాకు ఒక పక్క నొప్పులు వస్తా అంటే.
నొప్పులు వచ్చినాయి బిడ్డ, నవ్వాలా ఏడ్చాలా నాకు అర్థం కాలే నువ్వు చేసే దానిలో.
కడుపు నొప్పి కానీ బా అంటే
నొప్పులు అన్నావే.
కడుపు నొప్పి, ఈడొక నొప్పి ఈడొక నొప్పి.
సరే పోదాం హాస్పిటల్కి.
బా గమ్మండు స్వామి అంటే పో.
ఇంకెట్ట చేస్తే పోతుంది అది?
నువ్వు నా కళ్ళ ముందర ఉండకంటే పో, దరిద్రం పోతావు నాకు. ఇంట్లో నేను ఒక్కడే ఉంటా మనశ్శాంతిగా. నువ్వు నా కళ్ళ ముందర ఉండకంటే పో, దరిద్రం పోతావు నాకు. ఇంట్లో నేను ఒక్కడే ఉంటా మనశ్శాంతిగా.
వదిలి వదిలేసుకోవాలి.
వదిలి దెంకొని పో.
ఎడిగోలా
ఏ ఓ ఏం చేయలేస్తుంది నాకు కడుపు నొప్పి వచ్చింది కంటే మళ్ళీ చేయలేస్తుంది.
యాడి
కడుపు నొప్పి పెట్టేసి పాయిజన్ పెట్టేసా, కడుపు నొప్పి పెట్టేసి పాయిజన్ పెట్టేసా.
నువ్వు కడుపు నొప్పి అని చెప్పి నీ కడుపులో ఉండేటి మాట్లాడి బయటికి రాని.
ఆలే పెట్టింది మందు నువ్వు పాయిజను, పెట్టింది మందు నువ్వు పాయిజను.
పాయిజన్ అంటే సరేలే స్వామి, నేను ఏదో పెట్టినారా, రా పోదాం ఆసుపత్రికి.
యాడికి పోతావు బా?
హాస్పిటల్కి
ఏం హాస్పిటల్ పోతావు బా? ఎందుకు బా నన్ను ఇట్లా నాశనం చేస్తున్నావు?
స్వామి కాడికి.
రోగాలన్నీ తెచ్చేది నీ వల్లే వస్తున్నాయి బా నాకు. రోగాలన్నీ తెచ్చేది నీ వల్లే వస్తున్నాయి బా నాకు.
నీ వల్ల నాకు వచ్చినాయి.
అవు
ఎట్టున్నదాన్ని ఎట్టుండా చూడు, ఏనుగుని ఎట్టుండా, ఎంత బాగుంది. నేను కూర్చోబెట్టి కూర్చోబెట్టి గొబ్బొమ్మలాగా అన్ని రోగాలు తెప్పించిన.
ఈ నుంచి అంతా నొప్పిగా నీ గుండెల్లో నొప్పి.
సరే పా పోదాము.
ఏమైంది ఈ నుంచి ఇడికి ఆపరేషన్ చేస్తారేమో, ఏమైంది ఈ నుంచి ఇడికి ఆపరేషన్ చేస్తారేమో.
ఆపరేషన్ చేస్తారు.
బా నువ్వు ఇట్లా పక్క పో బట్ట దూరం పట్టు.
నేను కోచ అదే దాంట్లో లాగా కోసి
నువ్వెందుకు నా ముందర కూర్చున్నావు? పో అట, దరిద్రం చూడలేకుండా.
ఏమి దరిద్రం ఎవరా నువ్వు నాకు బీపీ తెప్పి కావు పో, కడుపు నొప్పి వస్తుందని నేను గమ్మున ఉంటాను. అన్ని మాటలు అంటున్నా కూడా ఎడంగాలు ఎత్తి దెంగుతా కడుపు నొప్పి గిడుపు నొప్పి పోతా, ఎడంగాలు ఎత్తి దెంగుతా కడుపు నొప్పి గిడుపు నొప్పి పోతా.
నేను ఎడంకాలతో దాన్ని చేతకి ధన్యవాదాలు ధన్యవాదాలు పోతుంది నీకు అంతా నేను.
దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు గుడ్డోడు కాదు.
అమ్మా
పోదాం బా ఆసుపత్రికి.
అమ్మా నా వల్ల కాదు బా, కడుపు ఎక్కువ నొప్పి వచ్చింది. ఏం కూరలు చేసినావు ఏమో.
బాగా కూర్చోలే, ఇక్కడ కూర్చుందా, కుర్చీలు కూర్చో.
నువ్వు పొక్క బొబ్బట్ట,
నేను పక్క పోతే పోతుందా?
నువ్వు పో బా, కుర్చీ తీసి ఆడ కింద పనుకుంటా.
పైన పనుకోయా.
నా వల్ల కాదు స్వామి, ఏదో చేసే ఏదో చేసిన వాళ్ళే బా.
సర్లే ఏమన్నా చేసినాలే తెలియక. పోదాం మళ్ళీ హాస్పిటల్.
ఆహా, నా వల్ల కాదు స్వామి, నా వల్ల కాదు గమ్ముండు బా స్వామి, నా వల్ల కాదు, నా వల్ల కాదు గమ్ముండు బా స్వామి, నా వల్ల కాదు,
నేను పట్టుకుని పోతారా? నేను పట్టుకుని పోతారా? ఆడి మీ అమ్మ ఫోన్ చేద్దాం ఆడికి.
నా వల్ల కాదు స్వామి, నా కడుపు నొప్పి కానీ
లేయ్యా.
తీపా జరుగు బట్ట జరుగు. తీబా తీబా జరుగు రుంచేపు తీబా కూర్చో, ఆడ కూర్చో, రుంచేపు ఉండు. అమ్మా ఈడంతా నొప్పి, గొంతు నొప్పి.
లేయి పోదాం బా.
వద్దులే స్వామి, ఏదో చేస్తామని వచ్చిన వాళ్ళ మొత్తానికి. అమ్మా
లేయి పోదాం లేయి. లేయి హాస్పిటల్ పోదాం.
తిడతారు బావాళ్ళు నిన్ను గమ్ముండు, తిడతారు బావాళ్ళు నిన్ను గమ్ముండు.
తిట్టి తిట్టి తిట్టినారు.
వద్దు స్వామి,
లేయి
నాకు వద్దు స్వామి, గమ్ముండు, పడిపోతా నీ కింద పడిపోతా. లేలే లేలేను బా, గమ్ముండు బా, నొప్పులు కానీ నొప్పులు కానీ తీయబ్బా స్వామి, నాకు నొప్పి కానీ తగలద్దు బా, తీయబ్బా, పడిపోతా తీయబ్బా, తీయబ్బా స్వామి, తీయబ్బా,
లేయి పో. లేయి
నాకు వద్దు తీ.
పోదాం రా.
వద్దు,
లే హాస్పిటల్ పోదాం లే.
నా వల్ల కాదు తీబ్బా, లేలే తీ. ఎందుకు బా యాడికి వద్దు తీ, తీబ్బా స్వామి, నువ్వు కడుపు నొప్పి కానీ నా వల్ల కాదు తీ.
లే హాస్పిటల్ పోదాం. లే
అమ్మా
లేయా
ఎందుకు హాస్పిటల్కి?
పోదాం రా.
కడుపు నొప్పి అని చెప్తా పయ్యా. ఎందుకు వచ్చిందంటే
ఏమో చెప్తున్నా.
నీ కూడు తిని వచ్చిందని చెప్తా మళ్ళీ నేను.
ఏంది నీ ఇదేంది ఈడ ఎలుగుతుంది? ఏంది నీ ఇదేంది ఈడ ఎలుగుతుంది?
నిజంగా నీ కూరలు నేను కడుపు వస్తానా?
దెంగితే
నిజంగా నీ కూరలు నేను వచ్చాను బా నాకు. రాలా? ఎప్పుడు చెప్పలా?
వస్తాను మాకు రాలే, నీకెందుకు వస్తుంది?
రాదు, నువ్వు మనిషి అయితే కదా వచ్చేదా.
నువ్వు మంచి కాదు అందుకే నీకు వస్తుంది.
అవు
ప్రాంకులు చేస్తానంటాడు పద్దులు చొ.
ప్రాంకులు చేయరు. నువ్వు చేసే కూరలు
నువ్వు చేసి మళ్ళా ఏంది, నేను నిన్ను విషం పెట్టాను, ఏంది పాయిజన్ పెట్టాను.
నువ్వు చేసే కూరలు అట్లున్నాయి. లే నిజం చెప్తా నేను.
పాయిజనా? నిజమా? నేను పాయిజన్ అంటే ఏం చెప్పు?
పాయిజన్ ఏదో ఒకటి ఇసం
విషం నేను యా నుంచి తెచ్చేది?
యాంచేని తెచ్చి పెడతావు నువ్వు సంపాలని.
ఎందుకు చంపుతా? నువ్వు నువ్వు కావాల్సింది నువ్వు ఎవరినో చూసుకొని
ఏ అవు నేనేమో చూసుకొని ఎగురుతున్నా నేను.
వదులుకు వదులుకోవాలని డ్రామా దిగుతాను.
అవు నువ్వు చేసిన మీసాలన్నీ గది చేసినప్పుడు ప్రాంక్లే మేము చేసే అబద్ధం ఇది.
అట్ట చేస్తారా?
చేస్తారు. సో అది చూశారు కదా,
ఏడబెట్టిన కెమెరా
ఇందాడే ఎదురుగానే
నీళ్ళు లేవు
కొత్త మెట్టో. నిజంగా నీకు నిజంగా ఏం కూరలు తింటే నాకు ఖచ్చితంగా కడుపు కొన్ని బాగుంటాయి, కొన్ని బాగుండవు.
నీ నా మీద ఒట్టే చెప్పా. కొన్ని కాదు, నువ్వు కోవిడ్ పోక ముందుకు ఎట్టు నీ కూరలు
కోయేటి బాగుముందు బాగుండే, మళ్ళీ యూట్యూబ్లో నేర్చుకుని చేసింది అన్నీ నా మీద ప్రయోగాలు చేస్తావు, అన్నీ చేసినావు, ఏదేదో చేస్తావు నా మీద ప్రయోగాలన్నీ.
యూట్యూబ్లో ఏం చేసినాబా? అబద్ధాలు ఎందుకు చెప్తావు బా?
సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.